హాయ్ హలో, అందరూ బాగున్నారండి? ఈరోజైతే మనం పన్నీర్ అలాగే కాబూలీ మసాలా కర్రీ అయితే తయారు చేసుకుందాము. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సూపర్గా ఈ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే పన్నీర్ అయితే తీసుకున్నాను. నేను 1 లీటర్ పాలతో ఇలాగ పన్నీర్ అయితే తయారు చేసుకున్నాను. ఇది నేను ఇంట్లో తయారు చేసిన పన్నీర్ అనమాట. ఇప్పుడు దీన్ని మనం కావాల్సిన సైజులో మనం ఇలా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన విధానంగా ఇలా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం అర స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే స్పూను పచ్చికారం, అలాగే ఒక అర స్పూను ధనియా పౌడర్ వేసుకొని ఇందులో కొంచెం పసుపు వేసుకొని, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ కొంచెం వేసుకొని ఒకసారి ఇలాగే మనం ఇలాగా కలుపుకోవాలన్నమాట. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం అండి, అర టీ స్పూన్ ఉంటుంది సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ముక్కలు బాగా అంటుతుంది అనమాట. ఇప్పుడు ఒక పెనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవి మన ఓల్డ్ గరం మసాలా అనమాట. మన ఇంట్లో ఉన్న గరం మసాలా ఒక్కొక్క పీస్ కింద వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత నేను ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా తీసుకున్నాను. అలాగే 3 టమాటీ ముక్కలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఇప్పుడు ఈ మసాలా సరుకులు వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేయించుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటీ ముక్కలు కూడా వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలన్నమాట. ఆయిల్లోనే వేగిన తర్వాత కొంచెం గ్లాసులో సగానికి నీళ్ళు పోసి ఇవి కొంచెం బాగా ఉడకనివ్వాలి. ఇందులో నేను ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అలాగే మనం కొంచెం పెరుగు అనేది తీసుకుంటున్నాము. పెరుగు అనేది పులగా లేకుండా ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా వీలైనంత వరకు ఇలా పేస్ట్లు అయితే చేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి గ్రేవీకి, పన్నీర్ గ్రేవీకి. ఇప్పుడు పెనం మీద తీసుకున్నాను. స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ పేస్ట్ని ఈ ఆయిల్ అంతా వేసుకోవాలి. వేసుకొని మనం మంట అనేది మీడియం మంటలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం కారం, స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే అర స్పూన్ జీలకర్ర పౌడర్, అర స్పూను ధనియా పౌడర్, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. టీ స్పూన్ ఉంటుంది పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత అనేది పెట్టుకోవాలి. మూత అనేది పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతా మనం ఇలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మీడియం మంటలో ఉంచుకోవాలి. పూర్తిగా ఆయిల్ అనేది ఇలా పైకి అనేది తేలాలి. అలా అయితేనే మనకి ఎక్కడ పచ్చివాసన అనేది లేకుండా గ్రేవీ అనేది ఉంటుంది. పూర్తిగా ఆయిల్ ఇలాగా పైకి తేలి వరకు ఉన్న తర్వాత మిక్సీ జార్ అది కడుక్కొని నీళ్ళు అనేది పోసుకోండి. మనకి కొంచెం పలచగా అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే మనం మళ్ళీ ముక్కలు వేసి ఉడికించుకుంటాం కాబట్టి అప్పుడు బాగా తెగ్గ అయిపోద్ది. కాబట్టి మనకి ఇప్పుడే కొంచెం పలచగా ఉండేలాగా చూసుకోవాలి. మరి ఒక నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇదంతా మనం బాగా ఈ మిక్స్ బాగా మిక్స్ చేసిన తర్వాత ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరగనివ్వాలి. ఇది ఒక మరుగు మరిగిన తర్వాత ఇందులో కాబూలి శనగలు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక బాగా మరిగిన తర్వాత నేను కాబూలి శనగలు నైట్ అయితే నానబెట్టుకొని ఉదయాన్నే నేను కుక్కర్లో వేసుకొని 8 విజిల్ వచ్చే వరకు ఇలా ఉడికించుకున్నాను. ఇంత మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ ఉడికించుకున్న కాబూలి శనగలు కూడా ఇప్పుడు ఈ గ్రేవీలో వేసుకున్నాను. అలాగే పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని మంట అయితే మాత్రం మీడియం మంటలో పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. మంట అయితే మాత్రం హెవీగా కాకుండా మీడియం మంటలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి మళ్ళీగా అలాగే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉడికించుకోండి. ఇప్పుడు మనం మళ్ళీ మూత తీసి చూసుకుందాము. మనకి దగ్గరికి అయితే కొంచెం పడుతుంది కదా. ఇప్పుడు మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్గా లేని వాళ్ళకైతే పాల మీద మేగడ ఉంటుంది కదా, మేగడని మనం యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం కర్రీ అనేది చాలా సూపర్గా తయారు చేసుకోవచ్చు. ఇందులో నేను పాల మీద మేగడనైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. జస్ట్ ఇప్పుడే పాలు అయితే నేను మరిగించుకొని పక్కన పెట్టుకున్న పాలు అయితే ఉన్నాయి, వాటి మీద మేగడ యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇలాగా టేస్ట్ కూడా. ఇలా పాల మీద మేగడ వేసుకోవడం వల్ల సేమ్ క్రీమ్ బదులుగా ఇలా పాల మీద మేగడైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు జస్ట్ ఒకసారి బాగా కలుపుకొని ఒక లైట్గా ఒక కొంచెం ఉడికిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. మళ్ళీగా కలుపుకోండి. నేనైతే ముక్కలు అయితే వేయించలేదు, డైరెక్ట్గానే నేను పన్నీర్ ముక్కలు అనేది యాడ్ చేశాను. చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఇలా పన్నీర్ ముక్కలు అనేది డైరెక్ట్గా మనం ఇలా యాడ్ చేయడం వల్ల. మనకి దగ్గరికి అయితే అయిపోయింది, కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఆయిల్ కూడా మనకి పైకి కొంచెం తేలుతుంది కదా, నాకైతే ఇంకా సరిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు, సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, మనకి పన్నీర్ కాబూలీ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీకి కానీ అలాగే రైస్కి కానీ పూరికి కానీ చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పన్నీర్ కూడా ఇంట్లో ఉన్న పన్నీర్తోటే నేను తయారు చేసుకొని ఇలాగా తయారు చేసుకున్నాను అనమాట. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ట్రై చేయండి. పన్నీర్ మాత్రం మీరు బాగా స్మూత్గా ఉన్న పన్నీర్ తీసుకున్నారంటే చాలా సాఫ్ట్గా బాగుంటుంది అనమాట. Okay friends, bye.